నిర్గమకాండం ముప్పై నాలుగు పద్నాలుగో వచనం అయిపోయింది. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారం చేయొద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. అయిపోయింది, పోయిన వారం చెప్పేసుకున్నాం. పదిహేనవ వచనం, ఆ దేశపు నివాసులతో సంబంధము చేసుకొనకుండా, ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడము. అంటే చుట్టరికాలు, సంబంధాలు ఇలాంటివన్నీ కూడా ఇస్రాయేలీలు ఆ దేశీయులు ఎవరో, అమోరీయులు కానివ్వండి, కనానీయులు కానివ్వండి, హిత్తీయులు కానివ్వండి, పెరిజీలు కానివ్వండి, హివ్వీయులు కానివ్వండి, యెబూసీలు కానివ్వండి, వాళ్ళ పిల్లల్ని మీరు పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోకూడదు. అంటే అంత నిష్టగా ఉండటం అనేది ఒకప్పుడు భారత్ మన భారతదేశంలో బ్రాహ్మణ్స్ అగ్రకులాల వారు ఈ లో క్యాస్ట్ పీపుల్, దళితులు అంటే మాల, మాదిగ, రెల్లు, సచ్చరి ఇలాంటి వాళ్ళని అస్సలు వాళ్ళ వచ్చే తోవలో నడవకూడదు, వాళ్ళు ఎదురు రాకూడదు వాళ్ళు. ఇప్పటికేనండి కొన్ని పల్లెటూళ్ళలో ఈ ఈ విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా బోర్డర్లోకి మనం వెళితే పక్క పల్లెటూళ్ళకి ఈ అంటరాని అంటు అంటరాని వారు, అంటరానితనం అంటారు వాళ్ళు. అసలు ఆ హోటల్ అంటే కమ్మరపాక, ఆ పాకలో ఒక చెక్క తగ్గట్టు ఉంటుంది కూర్చోవడానికి, అగ్రకులాల వారు కూర్చొని టీ తాగడానికి. వీళ్ళు పెడక్కి గ్లాసులు తగిలించి ఉంటాయి, ఆ పాక పెడక్కి మట్టలకి గ్లాసులు తగిలించి ఉంటాయి. ఆ గ్లాసు వాళ్ళు తీసుకొని ఆ గ్లాస్ పట్టుకొని కూర్చుంటే టీ తీసుకొచ్చి పోస్తాడు దూరం నుంచి. బొబ్బిలి, రామవరం, సీతాపురం, సీత సీతాపు సీతాపే సీతంపేట, ఈ పేర్లండి, పేర్లన్నీ సువార్తకు వెళ్ళేటప్పుడు మేము చూసాం వాళ్ళని అలా ఉంటారు అని. అంటే అంటరాని వారు. ఇస్రాయేలీలు కూడా అన్యజనులకు అంటరాని వారు.
అంటే ఇశ్రాయేలీలో ఎంత నిష్ఠ నియమం ఉందో చూసారు. దేవుడు పెట్టాడు వాళ్ళకి అది. మరి వాళ్ళకి దేవుడే పెట్టాడు. మరి వాళ్ళు ఏం చేస్తారండి? వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు సంబంధాలు పెట్టుకుంటారు. దేవుడు అవునంటే కాదు, దేవుడు కాదంటే వీళ్ళు అవును. దేవుని పిల్లలు. ఓకేనా? వీళ్ళతో మీరు సంబంధాలు పెట్టుకోకండి. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడాలి మీరు. వారు ఇతర దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకునెను చూచు చూచుకొనుము. పూజ పూజ చేయబడినటువంటి పళ్ళు కానీ పలహారం కానీ అవి తీసుకోకూడదట ఇశ్రాయేలీలు. ఇప్పుడు మనం తీసుకోవచ్చు, తెలుసు కదా మీకు. ఇప్పుడు మనం తీసుకోవచ్చు, అప్పుడు తీసుకోకూడదు. చాలా నియమం పెట్టాడు. ఎక్కడుంది ఇప్పుడు తీసుకోవచ్చు అని?
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
పదో అధ్యాయము
అదే అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి.
ఇరవై ఐదు నుంచి.
ఇప్పుడు మనం తీసుకోకూడదు, తీసుకోవచ్చు చెప్పాడు దేవుడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి,
పదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి. మనస్సాక్షి నిమిత్తము
మనస్సాక్షి నిమిత్తము
ఏ విచారణయు చేయక
ఏమాత్రము ముందు వెనక దాని గురించి నువ్వు ఆలోచించకుండా
కటికవాని అంగడిలో అమ్మునదేదో
కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును.
దానిని తినవచ్చును. భూమియు దాని పరిపూర్ణతయు
భూమి కానీ దాని మీద పుట్టినవన్నీ దేవుడు కలుగు చేశాడు.
ప్రభువునై ఉన్నవి. అవిశ్వాసులలో ఒకడు
అవిశ్వాసులలో అంటే మీరు అంటరాని వారని ఎవరిని చూసుకుంటారో అవిశ్వాసులు, వాళ్ళలో ఒక ఆయన
మిమ్మును విందునకు పిలిచినప్పుడు
మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు
వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల
ఆ వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడలా.
మీకు వడ్డించినది ఏదో
ఇందాకేటన్నాడు అక్కడ పాత నిబంధనలో ఏమన్నాడు? పాత నిబంధనలో ఏమన్నాడు?
ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు
ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వారి బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుమని ఇశ్రాయేలీలతో చెప్పిన దేవుడే
ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము.
ఆఫ్టర్ త్రీ థౌజండ్ ఇయర్స్, మూడు వేలు సంవత్సరాల తర్వాత దేవుడు క్రొత్త నిబంధనలో ఏం రాయించాడు అంటే, అవిశ్వాసులలో, అంటరాని వాళ్ళలో, నమ్మకం దేవుడంటే నమ్మకం లేని వారిలో, విగ్రహాలను పూజించే వారిలో ఎవరైనా మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుంటే మీకు ఏదైతే వడ్డిస్తారో దానిని గూర్చి మనసాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినండి.
అవిశ్వాసులలో ఒకడు విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినుడి.
ఇప్పుడు తినమన్నాడు. దేవుడండి, ఆయన ఇష్టం అండి. మరి మనం మనం ఆయన మాట వినాలి. క్రైస్తవులకి నియమ నిబంధనలు లేవు. ఇస్రాయేలీలకి నియమ నిబంధనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా, చాలా స్ట్రిక్ట్గా దేవుడు ఉన్నాడు వాళ్ళ పట్ల అని చెప్పడానికి ఏమండి, చాలా స్ట్రిక్ట్ దేవుడు వాళ్ళ పట్ల. ఎందుకంటే వాళ్ళ బిహేవింగ్ కూడా మంచిది కాదు కదా. ఈజిప్ట్ నుంచి వాళ్ళు మీరు చూసుకొని వస్తున్నారు ఇస్రాయేలీల్ని, వాళ్ళు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. ఓకే, పదహారు వచనం వచ్చేసరికి, పదహారు వచనం వచ్చి వచ్చేటప్పటికి పదిహేను వచనం అయిపోయిందా? ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడండి. వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన యెడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. అయిపోయింది. మరియు నీవు పదహారు వచనంలో ఇశ్రాయేలీలతో, మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకొన్ పుచ్చుకుని నెడల పుచ్చుకొని నెడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింపచేయుదురేమో. అలా అయిపోయిన వాళ్ళలో సొలొమోను రాజు అయిపోయాడు. సొలొమోను రాజు భార్యల మాటలు విని ఉన్నత స్థలాల దగ్గరికి వెళ్ళి బలులు అర్పించాడు. భార్యల మాటలు విని.
రాజుల మొదటి గ్రంథము పదకొండో అధ్యాయము నాలుగు ఐదు వచనములు.
రాజులు మొదటి గ్రంథము పదకొండో అధ్యాయము నాలుగైదు వచనాలు జాగ్రత్తగా చూడండి.
రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయము నాలుగు ఐదు వచనములు.
రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగైదు వచనాలు.
అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి.
ఆ సొలొమోను భార్యలు రాజైన సొలొమోను హృదయాన్ని దేవుని వైపు నుంచి దేవతల వైపు తిప్పేశారు, వాళ్ళ వైపు తిప్పేసుకున్నారు.
సొలొమోను వృద్ధుడైనప్పుడు
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పగా
అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె
అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. సొలొమోను అష్తారోతు అను
సొలొమోను అష్టారోతు అనే సీదోనీయుల దేవతను మిల్కోము అను అమ్మోని అమ్ అమ్మోనీయుల హేయమైన అసహ్యమైన దేవతను అనుసరించి నడిచెను.
సీదోనీయుల దేవతను మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను హేయమైన దేవతను అనుసరించి నడిచెను.
ఇదండి చరిత్ర. ఏంటి రాజు అయిన సొలొమోనుకి దావీదుకు అందరికంటే ముందే కదండి ఈ నిర్గమ ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. చివరికి ఎలా అయిపోయారు చూసారు? రాజులే, ఇశ్రాయేలీలను ఏలిన రాజులే ఇలా అయిపోయారంటే విచారింపదగ్గ విషయం. దేవుడు అసహించుకున్నాడు. దేవుడు అసహించుకున్నాడు. దేవుడు ఎంత మంచివాడంటే దావీదు దావీదును చూసి పొంగిపోయాడు. ఆయన గర్భాన్న పుట్టిన వాళ్ళకు వరం ఇచ్చేశాడు. నీ గర్భంలో ఎలాంటి చీడపురుగులు పుట్టినా, నీ గర్భంలో సంతు సంతతి ఉన్నంత వరకు వాళ్ళు నీ సింహాసనం మీద రాజులుగానే కూర్చుంటారని వరం ఇచ్చేశాడు. పొంగిపోతాడు కదా దేవుడు, పొంగిపోతాడండి. అమాయకుడు కదా మన దేవుడు, అమాయకుడు, పొంగిపోతాడు. ఒకవేళ మీ పిల్లల్ని, ఆడపిల్లల్ని, మగపిల్లల్ని, సారీ, ఒకవేళ మీ మగపిల్లల్ని అన్యజనుల ఆడపిల్లలకు కానీ ఇచ్చి పెళ్లి కానీ మీరు చేస్తే, నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకున్నెడలా నువ్వు చేసుకుంటే వారి కుమార్తెలు ఏం చేస్తారంటే తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చేయుదురేమో. పోత పోసిన దేవతలను చేసుకొనవలదు.
భూమి మీద ఒక విషయం మీరు గమనించాలి. భూమి మీద నీ పిల్లల గురించి అతనికి ఎందుకు అంత ఆలోచన, మంచి చెడ్డల గురించి? ఎందుకంటే మన కుటుంబాలన్నీ దేవుని కుటుంబానికి జతపరచబడిన వాళ్ళం, అంతే కదా. భూమి మీదనున్న ఏ కుటుంబమైనా పరలోకమందున్న తండ్రిని బట్టి,
పరలోకమందున తండ్రిని బట్టి తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నది.
పరా పరలోకమందున్న తండ్రిని బట్టి, ఆయనకున్న కుటుంబాన్ని బట్టి భూమి మీద ఉన్న మన కుటుంబాలన్నీ కుటుంబము అని పిలువబడుతుంది. అదండి ఆయన ఆయనకున్న మక్కువ కానీ, ప్రేమ కానీ, జాలి కానీ. మనం అంటే మన కుటుంబాలన్నా, మన పిల్లలన్నా, మన పిల్లలన్నా నిజంగా మన గురించి, మన పిల్లల గురించి దేవుడు ఇంతగా ఆలోచిస్తున్నాడు అంటే మరి ఇక ద్వితీయోపదేశానికి ద్వితీయోపదేశకాండానికి వెళ్ళారనుకోండి, మీ పిల్లల విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో ఎన్నోసార్లు చెప్పాను. వాడు పడుకున్నప్పుడు, వాడు లేచినప్పుడు, వాడు త్రోవ నడిచినప్పుడు, ఇట్ట కూర్చున్నప్పుడు నువ్వు వాళ్ళకి దేవుని వాక్యాన్నే చెప్పాలి అన్నాడు. నీ పిల్లలకి నువ్వు అలా చేస్తే వాళ్ళు వాళ్ళ పిల్లలకి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇలా చెప్పుకుంటూ పోతారు. అప్పుడు నేనేంటో మీ పిల్లలందరికీ తెలుస్తుంది అని ఆలోచనతో ఆయన చెప్పి ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, తర్వాత యెహోషువ న్యాయాధిపతులకు వచ్చేసరికి
యెహోషువ న్యాయాధిపతి రెండో
రెండో అధ్యాయం
పదో వచనం.
న్యాయాధిపతులు రెండో అధ్యాయం పదో వచనం వచ్చేసరికి
రెండో అధ్యాయం పదో వచనం. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ ముందటి తరాల వారందరూ చచ్చిపోయిన వాళ్ళందరి దగ్గరికి పోయారు.
తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
వీళ్ళు
వారి
పిత పితరుల దగ్గరికి పోయారు.
వారి తరువాత యెహోవానైనను
వారి తరువాత దేవుడైన యెహోవానైనను
ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను
ఆయన ఇశ్రాయేలీల కొరకు ఈజిప్టు నుండి ఇంతవరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం పుట్టేసింది.
ఎరుగని తరమొకటి పుట్టగా.
ఎరుగని తరాలు పుట్టాయండి. అసలు దేవుడంటే లేడు అనే తరాలు పుట్టాయట ఆలగర్భాల్లో పడే. అంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని దేవుని కొరకు పెంచలేదు అని అర్థం.
అవునా నాయనా? నువ్వు హైదరాబాదు, నీ మీ ఆవిడ వచ్చిందా? రమను. అమ్మాయికి బాగోలేదని విన్నాను, బాగుందా? ఇక్కడ నీ మైక్ ఎదురు, కెమెరా ఎదురు కూడా నిలబడినా. పిల్లలిద్దరూ హైదరాబాద్లో ఉంటారు, హైదరాబాద్లో సేవ చేస్తుంటారు. పిల్లల కోసం వాళ్ళు తీసుకున్న శ్రద్ధ అండి వర్ణనాతీతం అండి. ఒక తండ్రిగా చెప్తున్నాను, ఎందుకంటే ఎవరిని పొగడాలో వారిని పొగుడుతాను, ఎవరిని అణచాలో వారిని అణిచేస్తానండి. మన సెమినార్కి ఎంతమంది పిల్లలు అయినా ఎంతమంది పిల్లలనైనా మీరు కలెక్ట్ చేయగలిగారు?
ఆరు వందల తొంభై ఎనిమిది మంది.
ఆరు వందల తొంభై ఎనిమిది మంది పిల్లలు.
ఎనిమిది.
వాళ్ళకి పాఠాలు, తరగతులు, వాళ్ళకి పుస్తకాలు ప్రింట్ చేయించడాలు. భార్యాభర్తలండి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. ఇక్కడికి రావాలా, విజయనగరం జిల్లా రావాలా? అక్కడి నుంచి వాళ్ళకు బంధువులు లేరా, చుట్టాలు లేరా, తోడబుట్టిన వారు లేరా? అవన్నీ విడిచిపెట్టి కేవలం దేవుని పిల్లలకు మాత్రమే జ్ఞానం బోధించడానికి వాళ్ళకి పాఠాలు చెప్పి, పరీక్షలు పెట్టి, గిఫ్ట్లు ఇచ్చి. God bless your family my son, thank you very much.
Thank you, thank you.
ఏంటండి వాళ్ళ ఆశ? పిల్లలకి చెప్పకపోతే వాళ్ళు తెలుసుకోరు, వాళ్ళు తెలుసుకోకపోతే తర్వాత వచ్చే తరానికి చెప్పలేరు. ఏం చెప్తారండి వీళ్ళకి తెలిస్తే? ఏం చెప్తారు వీళ్ళకి? తెలియ వీళ్ళు నేర్చుకోకపోతే వాళ్ళకి ఏం చెప్తారు చెప్పండి? డాక్టర్ చదివిన తండ్రి తన కొడుకును డాక్టర్ని చేయాలనుకుంటాడు, చదివిస్తాడు. డాక్టర్ చదివినటువంటి ఏం పేరు నాయనా, చందు వాళ్ళ ఫాదర్ పేరు, డాక్టర్ అయినా షణ్ముఖ, మీకు తెలుసు, మాలతి వాళ్ళ ఆయన.
షణ్ముఖ్ అంకుల్.
ఆయన కొడుకుని రెసిడెన్షియల్ బైబిల్ కాలేజీలో వేశాడండి. వాడు అక్కడే ఉండి చదువుకుంటున్నాడు. డాక్టర్ తన కొడుకుని డాక్టర్ని చేయాలనుకుంటాడు, కానీ ఈ డాక్టర్ ఏంటండి దేవుని జ్ఞానాన్ని నేర్పించడానికి లక్ష రూపాయలు కట్టి జాయిన్ చేశాడు.
తల్లిదండ్రులకి ఆ పట్టుదల లేకపోతే పిల్లలు దేవునిలో ఉండరండి. తర్వాత వాళ్ళ గర్భాన్ని నుంచి వచ్చిన తరాలు దేవుడు లేకుండా పోతారు, మర్చిపోతారు. ఎందుకంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళ అమ్మ నాన్నలు చెప్పరు. ఈరోజు క్రైస్తవులు వాళ్ళ పిల్లలకి దేవుని జ్ఞానాన్ని నేర్పించరు, నేర్పించడానికి ప్రయత్నించరు. వాళ్ళే నేర్చుకోరు, గుడికి రారు, పండగలకి పబ్బాలకి చేరతారు, పెళ్ళిళ్ళకి పేరెంటాలకి తిరుగుతారు, బంధువులు చుట్టాలు షికారులు అంటారు. క్రైస్తవులండి. పిల్లల గురించి ఏమో చూడండి, ఆదికాండం అయిపోయింది, నిర్గమకాండం అయిపోయింది, లేవీకాండం అయిపోయింది, సంఖ్యాకాండం అయిపోయింది, ద్వితీయోపదేశకాండం అయిపోయింది, యెషయా అయిపోయి యెషయా యెహోషువ గ్ర గ్రంథం అయిపోయింది.
యెహోషువ
అప్పటికి న్యాయాధిపతులు ప్రారంభ కాలం వచ్చింది. న్యాయాధిపతుల ప్రారంభ కాలానికి రెండో అధ్యాయం పదో వచనంలో ప్రజలు ఎలాగైపోయారట?
పదవ వచనం. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ముందు తరాల వారు చచ్చిపోయారు, వాళ్ళు దేవుని గురించి వీళ్ళకి చెప్పడం మానేశారు.
వారి తరువాత యెహోవానైనను
వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరము.
ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా.
ఎవరో? యెహోవా. ఎర్ర సముద్రం పాయలు చేశాడా? ఎక్కడా? ఎప్పుడు? అగ్నిస్తంభంలో నడిపించాడా? మేఘస్తంభంలో నడిపించాడా? ఆకాశం నుంచి మన్నా కురిపించాడా? బండలో నుంచి నీళ్లు రప్పించాడా? నిజమే, తెలియకుండా పోయారటండి వాళ్ళు. ఏవను ఏవను రుద్దాడండి బాబా ద్వితీయోపదేశకాండంలో ఆరో అధ్యాయంలో
ఆరో వచనం.
ఆరో వచనంలో, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో మోషే మోషే ద్వారా ఏం చెప్పిస్తున్నాడండి ఇశ్రాయేలీలకి?
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఈ మాటలు నీ హృదయములో, తల్లిదండ్రులారా ముందు మీ హృదయాల్లో ఉండాలి.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి
నీ కుమారులకి అభ్యసింపచేయు, నేర్పించు. తర్వాత
నీ ఇంట కూర్చుండునప్పుడును
నీ ఇంట కూర్చునేటప్పుడు నీ పిల్లలు కానీ, నీ పిల్లలను త్రోవను తీసుకెళ్తున్నప్పుడు కానీ, నీ పిల్లల్ని ఇంటి దగ్గర భోజనం పెట్టి పడుకోబెట్టినప్పుడు కానీ, మళ్ళా వాళ్ళు తిరిగి ఉదయాన్నే లేచినప్పుడు కానీ దేవుని గూర్చి మాట్లాడాలి వాళ్ళతోనే.
త్రోవను నడుచునప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని
చూడండి, ఎంతగా దేవుడు బాధపడి మోషే ద్వారా ఇశ్రాయేలీలకు చెబితే చివరికి ద్వితీయోపదేశకాండం తర్వాత యెహోషువ గ్రంథం వచ్చింది. యెహోషువ గ్రంథం తర్వాత న్యాయాధిపతులు గ్రంథం వచ్చింది. న్యాయాధిపతుల గ్రంథం వచ్చేసరికి ఎవ్వరు వాళ్ళ పిల్లలకి చెప్పడం మానేశారు. ఇదండి ఈ రోజున్న క్రైస్తవ్యం, అలాంటిదే కదండి. ఇప్పుడు చూడండి, తల్లిదండ్రులే పిల్లల్ని తీసుకురాలేదు. నేను మొన్నే సివియర్ వార్నింగ్ ఇచ్చానండి.
వయసున పిల్లల్ని, మీ పిల్లల్ని తరగతులకు రప్పించండి, శనివారం ఆదివారం తరగతుల్లో కూర్చోవాలి వాళ్ళు అని చెప్పినా సరే మీరు పట్టించుకోలేదు. వినరండి, నాకు తెలుసు కదా. ఎందుకంటే దేవుడు మాట వినని ఇశ్రాయేలీలు ఎంత, నా మాట వినని మీరెంత, మీకు నేనెంత, ఇశ్రాయేలుకు దేవుడెంత లెక్క అదండి. ఇంత క్రూరంగా అయిపోయిందండి మానవ జాతి. మీకు బాధ అనిపిస్తుందో లేదో కానీ నాకు చాలా బాధ అనిపిస్తుందండి మీ పిల్లల్ని తీసుకురాకపోవటం. ఒకళ్ళు వస్తే చెడిపోతారనుకుంటున్నారా? ఎక్కడ చెడిపోతారో మీకు తెలీదు, ఎక్కడ చెడిపోరో మీకు తెలీదు. బడికి వెళ్తారు, గంటలు ఉంటారు అక్కడ. ఆ చుట్టూ ఉన్నవాళ్ళు సండే స్కూల్ పిల్లలు కారు, ఇతర కులాలు మతాల నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మంచి మాటలు మాట్లాడుకుంటారా? నా వయసు డెబ్బై నాలుగు కదండి. ఒక నిజం చెప్తాను మీకు. నేను తొమ్మిదో తరగతికి వచ్చానండి. తొమ్మిదో తరగతికి వచ్చేసరికి మగపిల్లలు ఒకడి మీద ఒకడు పడిపోయి చూస్తున్నారండి, బొమ్మలు చూసుకుంటున్నారు పుస్తకంలో. మగపిల్లలు ఒకడి మీద ఒకడు పడిపోయి బొమ్మలు చూసుకుంటున్నారు. నేను కూడా వాడు వాళ్ళ కొలీగినే కదండి, నేను వాళ్ళ స్నేహితుడిని. ఒరే చూపించరా నాకు అని అడిగితే, నువ్వు చూడకూడదు అన్నారు. ఒరే నేను చూడకూడనంత గొప్ప పుస్తకం రాయిది అయితే చూపించండి రా అన్నాను. ఇంకేటి బూతు పుస్తకం అది, బూతు బొమ్మలు. మరి నాకు తొమ్మిదో తరగతి అంటే నా వయసు ఎంతో తెలుసా? ఐదో సంవత్సరానికి ఒకటో తరగతి అండి నేను, ఆరో సంవత్సరానికి రెండో తరగతి అండి. మరి తొమ్మిదికి వచ్చేసరికి
పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సుమారు పదిహేను సంవత్సరాలు అయ్యేసరికి మీరు నమ్మరుగారండి, బూతులు పుస్తకాలు బడులకు వచ్చాయి. ఇప్పుడు బూతు పని చేసుకోవడానికి కండోమ్స్ బడికి వచ్చాయి. న్యూస్లో చెప్పారు మీకు, కండోమ్స్ బడి పుస్తకం స్కూల్ బ్యాగుల్లో పెట్టుకుంటున్నారు. ఓడక మత్తుమందు అది కూడా స్కూల్ బ్యాగుల్లో పట్టుకొని.
డ్రగ్స్.
అదండి మీ పిల్లలు వెళ్తున్న బడి యొక్క వాతావరణం. ఓ నారాయణ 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 అంటారు. ఆ నారాయణ అనేవాడే అందులో ఉన్నటువంటి ఆ మాస్టర్ గారు ఒక అమ్మాయిని గర్భవతిని చేశాడు. చాలా ఘోరం జరుగుతుందండి. ఇలాంటి బయటపడని ఎన్నో రహస్యాలు ఉంటాయి, బయటకు చెప్పుకోరు కదా. దేవుని పిల్లలారా, మీరు చాలా అలర్ట్గా ఉండాలి. బాగుపడరు లేకపోతే మీ పిల్లలు బాగుపడరు. ఇప్పుడు కాదు మీరు బాధపడేది, వాళ్ళు తప్పు చేసిన రోజు, చుట్టూ ఉన్న సమాజం చూసిన రోజు, ఆ రోజు మీరు నలిగిపోతారు, బాధపడతారు. దేవుడికి ప్రార్థన చేయమంటే దేవుడు ఏం చేస్తాడండి? చిన్నప్పటి నుంచి నువ్వు బాధ్యత తీసుకోకుండా, చిన్నప్పటి నుంచి నీకు బాధ్యత లేదు నీ పిల్లల మీద, చూడవు సరిగా. తల్లి గట్టిగా కొడితే తండ్రి ఎందుకు ఈ పిల్లల్ని అలా కొడుతున్నావు, ఆ చాలండి పాడు చేయడానికి ఆ మాట, ఆ మాట చాలు పాడు చేయడానికి. ఒకవేళ తండ్రి కొడుతుంటే పిల్లని తల్లి ఎందుకంటే ఈ పిల్లని అలా కొట్టేస్తున్నారు, అది పాడు చేసే మాట అండి. అది ఆ బిడ్డను పాడు చేసే మాట అది. ఇలాగ తల్లుల వలన పిల్లలు పాడైపోతున్నారు, తండ్రుల వలన పిల్లలు పాడైపోతున్నారు. ఇలా పాడైపోవడమే కాదు, దేవుణ్ణి మర్చిపోతున్నారు. దేవుడి గురించి చెప్పడం లేదు వాళ్ళకి, దేవుడి గురించి చెప్పడం లేదు. దేవుని పిల్లలారా, దేవుడి మనస్తత్వం ఎంత బాధపడుతుందో మీరు ఆలోచిస్తే, యెహోవానైనను
ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యక్రమములను
ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యక్రమాలనైనను ఎరుగని తరాలు పుట్టుకొచ్చేయండి.
ఎరుగని తరమొకటి పుట్టగా.
అందుకే అంటున్నాడు, అందుకే ఇక్కడ ఏమన్నాడు, ముప్పై నాలుగు నిర్గమకాండంలో
పదహారు.
పదహారు వచనం, నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకొని పుచ్చుకొని నెడల తీసుకుంటే, పెళ్లి చేస్తే, వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింపజేయుదురేమో, పోత పోసిన దేవతలను చేసుకొనవలదు.
ఎందుకండి అంత బాధపడి చెప్పాలి? మన తండ్రి మన కోసం, మనం అంటే ఎంత ప్రేమ అండి, ఎంత గొప్ప దేవుడండి మనకి. మన బాగోగులు ఎరిగిన వాడండి, మన బాగోగులు ఎరిగిన మహాదేవుడండి. ప్రపంచం అంతమైపోతుందండి మానవుడు చేసిన పాపాలకి, మనుషుల మధ్య జరిగే ఘోరాలకి ప్రపంచం అంతమైపోతుందండి. ఏ క్షణాన ఏం జరుగుతుందో అని భయపడుతున్నానండి నేను. మీకు మీరు భయపడుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఏ క్షణాన్ని ఇది భస్మీపట్లం అయిపోద్ది. దేశాల మధ్య యుద్ధోన్మాదం రేగిపోతుందండి. దేశం మీదకి దేశం, దేశం మీదకి దేశం, నువ్వా నేనా అనేది, నువ్వు నువ్వు కలబడిపోతారనే పరిస్థితి వచ్చిందండి. చాలండి, ఇప్పుడు నిలవ చేసే మారణాయుధాలు ఈ యుద్ధరంగంలో ఉపయోగిస్తే నేల మీద చీమ కూడా బ్రతకదు. మీ మనం ఎక్కడ బతుకుతాం చెప్పండి. ఆ రోజు ఎక్కడుందో, ఎంత దూరంలో ఉందో నాకు తెలియదు. ఓకే, గాడ్ బ్లెస్ you. వచ్చే వారం కలుసుకుందాం. అందరికీ సెలవు.